ఓం నమ శివాయ. హెచ్ఎల్ కాలనీ నల్లగుట్ట పైన శివస్వాములు ఇరుములు కట్టుకున్నారు అనమాట. మొన్న పాదయాత్ర పోయిన స్వాములు కాకుండా మిగతా వాళ్ళు పోయిండ్రు ఈరోజు. అయితే ఒక ఒక స్వామి హనుమాన్ చాలీసా వాడిండు, చాలా చాలా బాగా వాడిండు. చారి స్వామి, మా చారి స్వామి ఏమో భోజనాలు పెట్టించిండు అనమాట. హనుమాన్ చాలీసా చూసిన వాళ్ళకి ఎంత పుణ్యమో విన్న వాళ్ళకు కూడా అంతే పుణ్యమట. మీరు కూడా మాతో పాటు వీడియో చూసి వినండి. చాలా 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 బాగా వాడిండు.
धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस बदन तुमरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीस, उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुम अचर जनाह, दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा सुख लहै तुम्हारी शरण। तुम रक्षक काहू को डरना, आपन तेज संहारो आपै, तीनों लोक हाँकते। रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। ये भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त।
పార్వతీ పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు, నమస్కారం నమస్కారం నమస్కారం. ఒకటే ఒకటి అనగా ప్రళయరుద్రుడు, నీలకంఠుడు, జగమేల శివుడు. నమస్కారం నమస్కారం.
తీయండి, తీస్తారు. మీరు నిల్చోండి.
సరే శివస్వామి గారు. ఇంకా పేరు చెప్పాను. శ్రీనివాసరాజు గారికి, రాజారావు శివ రాజారావు గారు తప్పండి. మీ పేరు? రామేశ్వరరావు గారికి, రాజారావు గారు, సూర్యప్రకాష్ గారికి, సూర్య అయిపోయారా మీరు? చిన్న శ్రీశైలం ఈరోజు జ్యోతిర్మల ప్రోగ్రాంకి మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి ఇచ్చేసినటువంటి శ్రీ ఓంకార్ యోగ మందిర్ వారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. వారికి మన భ్రమరాంబ మల్లికార్జున స్వామి కమిటీ తరపు నుంచి వీరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చాలా బాగా చప్పట్లు కొట్టి గట్టిగా అందరూ, ఎందుకంటే హనుమాన్ చాలీసాని నేను చాలాసార్లు విన్నాను, కానీ ఈసారి నేను ఎంతో బిజీగా ఉంటూ కూడా అసలు వింటుంటే నాకు చాలా ఆనందం అనిపించింది. మధ్య మధ్యలో మనం చూస్తున్నాను, కృష్ణ గారిని చూస్తున్నాను, ఎందుకంటే చాలా బాగా వారు పాడారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఒక్కసారి మీరు మీరు ఏం ప్రోగ్రామ్ చేస్తారో ఒక్కసారి మాకు తెలియజేయాలి. ఎందుకంటే మా వంతు ఏదైనా మేము సాయం చేయగలుగుతామా, లేదంటే మీతోటే మేమైనా సాయం చేసి తీసుకోగలుగుతామా అనేది తెలుసుకుంటాము. ఓం నమః శివాయ.
రోజున కూడా ఏదో కార్యక్రమం ఏర్పాటు చేస్తాం ఇక్కడ. దయచేసి అందరూ ప్రత్యేక ఆహ్వానం కోసం ఎదురు చూడకుండా రాగలరు. వారన్నిటికీ పోరాటంగా కొంచెం సపోర్ట్గా ఉంటాం బ్యాక్ సైడ్ అందరికీ. శివశక్తి, హైందవ శక్తి, హిందూ శంకారావు అని, రిఫ్లెక్షన్ ఛానల్, ఇట్లా కొన్ని కొన్నిటికి వెనకాల సపోర్ట్ ఉంటాం. ఆర్థికంగా టైం ఇవ్వడం కానీ వాళ్ళకి.
ఆగిపోకుండా ఇంకా ముందుకెళ్ళే విధంగా కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. చైతన్యం చేయడానికి మీరు చాలా ప్రోగ్రాం తీసుకున్నారు. మేము అయిన కాడికి మేము చేస్తున్నాం, ఏదైనా కాడికి మీరు మంచిగా చేస్తున్నారు. అందరం కలిసి ఇంకా ధర్మాన్ని కాపాడుకునే విధంగా ముందుకెళ్ళే సంకల్పం తీసుకుంటూ, అలాగే సంకల్పం తీసుకున్నాము, ఇంకా ముందుకెళ్దాం. మీరు వచ్చిన తర్వాత శివరాత్రి అయిన తర్వాత కోఆర్డినేట్ చేయండి ప్రోగ్రామ్, అందరం వస్తాం. ఒక్క నిమిషం చార్జ్ ఉంటారు.
సురేష్ గారు మా గురుస్వామిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం మీతోటే.
Thank you, thank you. ఓం నమః శివాయ. అందరూ భిక్ష చేసుకొని భోజనం చేసుకొని వెళ్ళాలి స్వామి. ఓం నమః శివాయ.
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजं व्याळयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुरानिनादकालभैरवं भजे।
కోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షుశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వణం మనోజ్ఞ హేమ కింకిణీల సంకటి కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రజాభిరామ పద్మయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవత జగత్పతి కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహర శంభుమీశానమీడే. ముదాకారమం మండలం మండయంతం మహామండలం భస్మభూషాధమంతం అనాథాధికారం మహామోహమారం శివం శంకరం వడాధో నివాస మహాటాటహాస మహాపాపనాశ సదా శూలం కరాభ్యాం దధానం పరాభోజమార్యం గమానందదానం త్వమేవ దయాళం సురాణం ప్రదానం శివం.